హాయ్, ఈ వీడియోలో ఎలగెంట్ గ్రూప్ వారి గ్రీన్ ఫీల్డ్ ప్రాజెక్ట్ 60 ఎకరాలలో మ్యాంగో ఫ్రూట్ ప్లాంటేషన్తో ఇస్తున్నారు. ఇందులో డైరెక్ట్ ఓనర్ వాళ్ళది హాఫ్ ఎకర్ బిట్ రీసేల్కు వచ్చింది. క్లబ్ హౌస్ ఎదురుగా first bit east, west, south మూడు ఫేసింగ్ రోడ్ కలిగి ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ లొకేషన్ బెంగళూరు హైవే, మహబూబ్ నగర్, నందిపేట్ విలేజ్ కి ఆనుకుని ఉంటుంది. ఈ వెంచర్లో బాలీవుడ్ నటుడు జాకీ ష్రాఫ్, ఎన్ఆర్ఐ వాళ్ళు కూడా తీసుకున్నారు. ప్రైజ్ 2000 పర్ స్క్వేర్ యార్డ్ చెప్తున్నారు. ఇప్పుడు ఇందులో తీసుకున్న వారికి వన్ మంత్లో 500 రూపీస్ అప్రిషియేషన్ ఉంటుంది. ఎందుకంటే వచ్చే జనవరి నుంచి 2500 రూపీస్ అవుతుంది. మీ కుటుంబంతో ఆనందంగా గడపడానికి అందమైన క్లబ్ హౌస్ కూడా ఇస్తున్నారు. హైదరాబాద్, బెంగళూరు మరియు మహబూబ్ నగర్, రాయచూర్ రెండు హైవేలకు దగ్గరలో ఉంటుంది. మహబూబ్ నగర్ హైవే నుంచి 5 టు 10 మినిట్స్లో చేరుకోవచ్చు. తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న మహబూబ్ నగర్ గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ దగ్గర ఉండడం వల్ల భవిష్యత్తులో భూమి విలువ కూడా పెరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే స్క్రీన్ మీద ఉన్న నంబర్కు కాల్ చేసి మిగతా వివరాలు తెలుసుకోగలరు. Thank you.